మీ జీవితాన్ని మార్చే 52 హ్యాబిట్ సిరీస్కి స్వాగతం. ప్రతి వారం ఒక కొత్త చిట్కాతో మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోండి. ఏడాదిలోపు మీరు మరింత ఆరోగ్యంగా, ఉత్సాహంగా మారడాన్ని మీరే చూస్తారు. ఈ వారం మనం ఒక సాధారణ అలవాటు గురించి మాట్లాడుకుందాం. ఇది మీ నిద్ర నాణ్యతను గణనీయంగా మెరుగుపరుస్తుంది. అదేంటంటే చన్నీటి స్నానాలకు బదులుగా గోరువెచ్చని స్నానాలను ఎంచుకోవడం. మీకు త్వరగా రాత్రిపూట నిద్ర పట్టట్లేదా, లేదా గాఢ నిద్ర కోసం ఎదురు చూస్తున్నట్లయితే రాత్రిపూట మీరు చేసే చన్నీటి స్నానాలకు బదులుగా గోరువెచ్చని నీటి స్నానాలను ప్రయత్నించండి. పడుకోవడానికి సుమారు 90 నిమిషాల ముందు గోరువెచ్చని నీటితో స్నానం చేస్తే మీ శరీర ఉపరితల ఉష్ణోగ్రత పెరుగుతుంది, అంతర్గత ఉష్ణోగ్రత తగ్గుతుంది. ఇది నిద్ర రావడానికి చాలా కీలకం. మరి చన్నీటి స్నానాల సంగతి ఏంటి అనే విషయానికి వస్తే, చన్నీటి స్నానాలు మీ శరీర ఉష్ణోగ్రతను పెంచి కార్టిసాల్ మరియు జీవక్రియ రేటును పెంచుతాయి. ఇది మిమ్మల్ని అలర్ట్గా, ఉత్సాహంగా ఉంచుతుంది. కాబట్టి ఉదయం పూట చన్నీటి స్నానం చాలా మంచిది, కానీ రాత్రిపూట కాదు. గోరువెచ్చని స్నానాలు మన పారాసింపథెటిక్ నాడీ వ్యవస్థను సక్రియం చేస్తాయి. దీనివల్ల కండరాలు విశ్రాంతి పొందుతాయి, ఒత్తిడి తగ్గుతుంది మరియు మీ శరీరం నిద్రకు సిద్ధపడుతుంది. చాలా మంది వేడి వాతావరణంలో చన్నీటి స్నానాలు చేస్తారు. అయితే వేడి వాతావరణంలో కూడా 40 నుంచి 43 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత వద్ద గోరువెచ్చని నీటి స్నానం చేయడం వల్ల మీ శరీర అంతర్గత ఉష్ణోగ్రతకు తగ్గి నిద్ర నాణ్యత మెరుగుపడుతుంది. అయితే ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, నిద్రపోవడానికి కనీసం గంటన్నర ముందే స్నానం పూర్తి చేయాలి. అప్పుడే మీ శరీరానికి విశ్రాంతి తీసుకోవడానికి సమయం ఉంటుంది. ఈ రాత్రి చన్నీటి స్నానాలకు బదులుగా గోరువెచ్చని స్నానాన్ని ఎంచుకోండి. తేడాన్ని మీరే గమనించండి. ఇలాంటి మరిన్ని ఆరోగ్య చిట్కాల కోసం మా Happiest Health Telugu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.